పట్టుకోండి.
ఓకేనా? రెడీయా? కట్టేసేద్దాం. ఇటు చూడండి.
సార్.
ఓకే.
అలా పట్టుకోండి సార్. సార్ ఓకే. వెనక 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 రండి.
మిఠాయిలు పంచుతున్నారు.
చాక్లెట్.
మిఠాయిలు నల్ల చాక్లెట్లు.
ఏం చేస్తాం కొన్ని కొన్ని. నేను ఇలా చూడండి.
ఈ కార్యక్రమానికి ఈరోజు మన ఎమ్మెల్యే గారి ప్రియతమ నాయకుడు రఘురామకృష్ణరాజు గారి వేళ గొరగనమూడిలో సీసీ రోడ్లు ఓపెనింగ్ రావడం జరిగిందండి. ఇది ఉగాది ఉత్సవాల భాగంగా ఈవేళ గొరగనమూడి గ్రామంలో ఒక రోడ్డును ఓపెన్ చేశారండి. అలాగే ఎంపీపీ గారు కూడా మన పాలకోడేరు మండలం ఎంపీపీ గారు ఒక రోడ్డుని ఇవ్వడం జరిగిందండి. అది కూడా శంకుస్థాపన చేయడానికి వచ్చారు మన ఎమ్మెల్యే గారు.
మన పార్టీ వచ్చి తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం వచ్చి కానీ 8 నెలలు దాటి 9 నెలలు జరుగుతుందండి. ఇప్పటికే ఈ గ్రామానికి, గొరగనమూడి గ్రామానికి 10 లక్షల రూపాయలు ఏమో మన రఘురామకృష్ణరాజు గారు ఇచ్చారండి. పేటలో ఎంపీ గ్రాంట్స్ లో ఉన్నప్పుడైనా ఒక 15 లక్షలు దానికి ఇవ్వడం జరిగిందండి. నెక్స్ట్ మన ఎంపీపీ గారు 5 లక్షలు ఇచ్చారు. ఈ రకంగా మా గ్రామంలో చాలా బాధపడేవారండి. కొత్తపేటలో వాళ్ళందరూ కూడా వర్షం నీరుకి తట్టుకోలేక వర్షం నీరు బాగా ఇది నిలవండి దోమలకి వీళ్ళకి చాలా బాధపడుతూ ఉండేవారు. అటువంటిది మేము అడగకుండానే వెళ్ళి వెంటనే ఫస్ట్ టైమే రఘురామకృష్ణ అడగకుండానే మేడం గారు గొరగనమూడి గ్రామానికి 10 లక్షలు మీకు శాంక్షన్ చేశాను, మీరు వేసుకుంటారు రోడ్లు వేసుకోమని చెప్పారండి. ఆ మాట ప్రకారమే మేము రోడ్లు చూపించడం జరిగింది. ఆయన వేళ వచ్చి రఘురామకృష్ణ గారు ఈ రోడ్లు ఓపెన్ చేయడం జరిగిందండి. ఎప్పుడు కూడా రఘురామకృష్ణరాజు గారు గ్రామ అభివృద్ధి కోసం తప్పించి వేరే ఏ ఆలోచన చేయరని ఎప్పుడైనా అభివృద్ధి అభివృద్ధి అంటూ ఉంటారండి. మరి అటువంటి ప్రీతం నాయకుడు స్పీకర్ గారు, డిప్యూటీ స్పీకర్ గారైన మన రఘురామకృష్ణరాజు గారు ఉండి కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేగా రావడం మన అందరికీ ఆనందం అండి. చాలా ఆనందంగా ఉంది. గొరగనమూడిలో అందరూ కూడా ఈ మన కూటమి తెలుగుదేశం పార్టీ కూటమి పవన్ కళ్యాణ్ గారి, అలాగే మోడీ గారు కానీ, మన ప్రధానమంత్రి మోడీ గారు కానీ అందరూ కూడా స్పందించండి. మన ఏపీని ముందు మంచి ప్రగతి పదంలో ముందుకు తీసుకెళ్లాల ఉద్దేశంతో మన ఏపీకి చాలా గ్రాంట్స్ అయ్యి ఇవ్వడం జరిగిందండి. ఇంతకు ముందు మన ప్రభుత్వం రాకముందు అన్ని గుంత రోడ్లు ఉండేయండి. అటువంటిది రావడమే మన ప్రభుత్వం ఎక్కడ గుంత అనేది లేకుండా, గుంటలు లేకుండా రోడ్లు ముందు పోడ్చడం జరిగిందండి. మరి ఇవన్నీ కూడా మనం ఎంతో ఆనందించే విషయాలు. ఇటువంటి కార్యక్రమం ముందు ముందు ఇంకా చాలా చేస్తారని మన ఎమ్మెల్యే గారు మాట ఇవ్వడం కూడా జరిగిందండి. అలాగే మన గ్రామ ప్రజలు అందరూ కూడా మరి తెలుగుదేశం పార్టీ కూటమికి మీరు అందరూ సపోర్ట్ ఇచ్చి ఈ పార్టీని ఇంకా ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా ధన్యవాదాలండి.